నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. ఆషాడమాస అమావాస్యను పురస్కరించుకుని వరంగల్ గోవిందరాజుల గుట్టపై వేడుకలు నిర్వహించారు. గుట్ట ఆవరణలోని కాలభైరవ దేవాలయంలోని కాలభైరవుడు, కాలభైరవికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. గుమ్మడికాయలతో ప్రత్యేకంగా దీపాలు వెలిగించి హారతి సమర్పించారు. ఈ సందర్భంగా దేవాలయం అర్చకులు, భక్తులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. గోవిందరాజుల స్వామితో పాటు కాలభైరవుడు, కాలభైరవి చాలా మహిమాన్వితులని తెలిపారు. కాశీ నుండి ప్రత్యేకంగా తీసుకువచ్చిన శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించామని, ప్రతి అమావాస్యకి ఇక్కడ ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తామని తెలిపారు. స్వామివార్లను దర్శించుకున్న భక్తులు ఏ కోరిక కోరుకున్నా ఇట్టే నెరవేరుతుంది అని ఇక్కడి ప్రజల నమ్మకమని వారు తెలిపారు. అనంతరం వేలాది మంది భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు.
అలాగనే కాశీక్షేత్రంలో కూడా అన్ని విధానంలో ఎక్కడ చూసినా కూడా భైరవుడు తప్ప ఒక ఎవరుండరు. కాబట్టి మన యొక్క క్షేత్రంలో ఇక్కడ అమ్మవారి సంబంధించిన కాలభైరవి ఉంటుంది. ఇక్కడ భైరవుడు, భైరవి. కాబట్టి ఈ యొక్క ఇది పవిత్రమైన ఈ క్షేత్రములో దగ్గర దగ్గర ప్రతి అమావాస్యకు దగ్గర దగ్గర మినిమం ఒక 1000 మంది దాకా వస్తారు. ఈ యొక్క మన దగ్గర ఈ ప్రాముఖ్యత ఈ అమావాస్య రోజు ఎవరు ఎవరు ఈ యొక్క కూష్మాండ దీపం ఎవరు పెడతారో వాళ్ళకు ఆయురారోగ్యంతో అష్టైశ్వర్యంతో ఉండాలని, లక్ష్మీ కటాక్షంతో ఉండేటట్టు, అలాగని ఎవరైనా నరదిష్టి.
ఇక్కడ పోయిద్దామా? దర్శనం చేసుకోవచ్చు కదా.
పైకి వెళ్ళేసి పైకి వెళ్ళేసి కవర్ చేసి.
మరి దండం పెట్టుకున్నా.
నమస్తే అండి, నా పేరు మడుపు రాజేశ్వరి దేవి. నేను గత 7 సంవత్సరాలుగా ఇక్కడ గోవిందరాజు గుట్ట కింద కాలభైరవ టెంపుల్కి వస్తున్నాను. ఇక్కడ కాలభైరవుడు, భైరవి, ప్రత్యంగి మాత, శివుడు వీళ్ళు అందరూ ఉంటారు. కాయలు కట్ చేసి వేప నూనె వేసి నల్లవత్తి వేసి దీపం పెడితే చాలా బాగా జరుగుతుంది. ఆరోగ్యరీత్యా, మానసిక ఆరోగ్య, అనారోగ్య రీత్యా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే అన్నీ పోతాయి. ప్రతి అమావాస్యకు మేము వస్తున్నాము. మళ్ళీ అన్నదానం కూడా చేస్తున్నాము. ఓనర్స్ మా దాంట్లో కలవాలనుకుంటే నా నెంబరు 98666919, 9866606919. మీరు కావాలనుకుంటే రాండి, పూజ చేసుకోండి. ఇక్కడ చాలా మంచిగా జరుగుతుంది. మీకు ఆర్థిక బాధలున్నా, అనారోగ్య బాధలున్నా, మానసిక బాధలున్నా, శత్రు నివారణ అయితే మంచిగా జరుగుతుంది. మీరు అందరూ రాండి. ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరూ డోనర్స్ ఉన్నారు.
హైమావతి.
హైమావతి మధు, చెప్పు, మీ పేరు చెప్పు.
నా పేరు మధులత, మాది కాజీపేట. మేము కాలభైరవ గుడిలో అన్నప్రసాదం చేస్తూ ఉంటాము.
కాలభైరవ టెంపుల్ చాలా బాగుంది. అన్న వితరణ అవుతుంది. స్వామివారి దర్శనం చేసుకోవాలి.
పేరు చెప్పు.
నా పేరు మేఘమాల. ఈరోజు కాలభైరవాష్టమి సందర్భంగా అన్నప్రసాదం వితరణ జరుగుతుంది.
రామశెట్టి స్వప్న, మాది ఫాతిమా నగర్. అమావాస్య సందర్భంగా అన్నదాన వితరణ చేస్తుంది.
స్వామి గురించి చెప్పు.
స్వీట్ పెట్టండి అన్న.
సావిత్రి.
గొర్రె మంజుల సూర్యాపేట నుంచి కాలభైరవ గుడికి వచ్చినాము. ప్రతిసారి కూడా అమ్మ వాళ్ళతో అందరితో కలిసి వస్తాం. ప్రతి అమావాస్యకి వస్తాము.
భక్తులు మీరు కూడా నిలబడడం ఇంకా అంటే మంచిగా పడతారు, మంచిగా పాదాలు వస్తాయి చూడండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు, శ్రీదేవి భూదేవి నీలాదేవి సమేతంగా తల కింద వరాల కొంచాన్ని దుండుగా ధరించి తన దగ్గరకు విచ్చేస్తున్నటువంటి భక్తులకు కోరుకున్న వారికి కొంగు బంగారంగా, అడిగిన వారికి లేదనకుండా తన వరాల కొంచెంతో వరాలను ఇస్తున్నటువంటి కలియుగ ఆపత్కాల బాంధవుడు, అనాథ రక్షకుడు మా గోవిందుడు. నిత్యము కూడా దేవర్షి నారదముల వారు ఓం నమో నారాయణాయ నమః అనే అష్టాక్షరి తిరుమంత్రాన్ని జపిస్తున్నటువంటి పుణ్యక్షేత్రము భూలోక వైకుంఠము ఈ గోవిందరాజస్వామి దేవస్థానం. ఇంతటి మహిమాన్వితమైనటువంటి గోవిందరాజస్వామి దేవస్థానంలో గోవిందాద్రి సేవాదళ వారి ఆధ్వర్యంలో ప్రతి మాసంలో పౌర్ణమి గడియలు సమీపిస్తుండగా సాయంకాలము వేళ ఈ యొక్క గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని మేము చేపడుతున్నాం. అందులో భాగంగా ఈసారి శ్రావణ పౌర్ణమిని రక్షాబంధన పురస్కరించుకొని ఆ గోవిందరాజస్వామిని కూడా మనము సహోదరుడిగా భావిస్తూ ఉన్నటువంటి గిరి ప్రాంత మహిళామణులు అందరూ కూడా స్వామివారికి రక్షణ సమర్పించడం జరుగుతుంది. మనం పురాణాలు చూసినట్లయితే ఆ యొక్క ద్రౌపది శ్రీకృష్ణుల అనుబంధం అనేది చాలా గొప్ప అయినటువంటి బంధంగా మనం పరిగణించవచ్చు. ఎందుకంటే ఒకసారి దుష్ట కోసమై ఆ యొక్క శిశుపాలను సంహరించే క్రమంలో ఈ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ వారు ఏం చేస్తారమ్మా అంటే సుదర్శన చక్రాన్ని అనేది ప్రయోగించడం జరుగుతుంది. ఆ తరుణంలో తన చూపుడు వేలుకు గాయము జరిగి రక్తము ధారగా కారుతుండగా అది గమనించినటువంటి ద్రౌపది తన సహోదరి అది చూసి వెంటనే తన యొక్క మనసు ఆగలేక తన పట్టు చీర కొంగును తీసి కట్టడం జరుగుతుంది అన్నట్టు. అది గమనించినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ, సోదరి, నువ్వు ఆపద కాలంలో ఉన్నప్పుడు నన్ను స్మరించినట్లయితే నేను నీకు రక్షకుగా ఉంటానని చెప్పని వాగ్దానం చేయడం జరిగింది. ద్రౌపదికి వస్త్రాభరణం జరుగుతున్న తరుణంలో ఆ యొక్క ద్రౌపది హే ముకుంద, హే మురారి, హే గోవింద, ఆపద్ బాంధవ అని స్వామిని పిలవగానే ఆ గోవిందుడు ప్రత్యక్షమయ్యి ఆ యొక్క తన సోదరి ఆత్మ గౌరవానికి భంగం వాటిల్లకుండా స్వామి రక్షించడం జరిగింది. మహావిష్ణువు చాలా కాలము పాతాళంలో ఉంటారు. అయితే విష్ణువు లేనిది వైకుంఠము వెలవెలబోతుందని చెప్పని శ్రీ మహాలక్ష్మి ఒక తరుణోపాయం ఆలోచించి ఒక రక్షాబంధనం రోజున రక్ష తీసుకొని ఆ యొక్క బలిచక్రవర్తిని తన సోదరునిగా భావించి రక్ష కట్టడం జరిగింది. అందుకే మనకు శాస్త్ర ప్రకారం హేనబద్ధో బలిరాజో దానవేంద్రో మహాబల మనుబద్నామి రక్షే మాచల మాచల అంటే ఓ రక్షాబంధమా, రాక్షస రాజు అయినటువంటి బలిచక్రవర్తిని కూడా నుండి రక్షించడం జరిగింది. ఇది ప్రతి సోదరి కూడా తన సోదరుని కడుతూ ఆ రక్ష నిలవాలని, తాను రక్షకుడుగా ఉండాలని చెప్పని ఆశిస్తుంది అన్నట్టు. మహిళలందరూ కూడా సోదరులుగా భావించి ఆ వారు ఇచ్చేటువంటి రక్షను స్వామివారి పాదాల దగ్గర చేర్చి బదులుగా స్వామివారి దగ్గర నుంచి ఒక రక్షను తన స్వహస్తాలు తాకినటువంటి రక్షను కూడా ప్రతి మహిళలకు కూడా ఇస్తూ స్వామివారికి ప్రీతికరమైనటువంటి లడ్డు ప్రసాదాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. కావున ప్రతి గిరి ప్రాంత మహిళలు అందరూ కూడా మహిళామణులు ఈ శ్రావణ పౌర్ణమి రోజున స్వామివారికి జరిగేటువంటి గిరి ప్రదక్షిణలో సాయంకాలం 6 గంటలకు ఆ యొక్క గోవింద రక్ష కార్యక్రమంలో భాగస్వాములై ఆ గోవిందరాజ స్వామి కృపపాత్రులై అందరూ కూడా ఆ జన్మాంతం కూడా ఇహలోకంలో అష్టైశ్వర్యాలు, పరలోకంలో ముక్తిని మోక్షాన్ని పొందుతారని కోరుకుంటున్నాము. శ్రీమన్నారాయణ జయ జయ శ్రీమన్నారాయణ. పేరు ఆలయ అర్చకులు వరయోగుల అరుణ్ కుమార్ స్వామి.